11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ చెన్నూరు నియోజకవర్గంలోని చెన్నూరు పట్టణంలో చెన్నూరు మండల కార్యదర్శి కామ్రేడ్ నిన్నల సమ్మయ్య గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కార్యదర్శి మిట్టపల్లి పౌలు గారు మరియు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ చెన్నూరుకు ఒక చరిత్ర ఉన్నది. తెలంగాణ సాయుధ పోరాటంలో ఏదైతే మట్టి మనుషులు చేసిన యుద్ధంలో భూమి కోసం, ముక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం చేసిన పోరాటంలో చెన్నూరుది కూడా కీలక పాత్ర ఉన్నది. ఇక్కడ ఈ పోరాటాలు జరిగినప్పుడు చెన్నూరుకు సంబంధించిన నాయకులు అటు మహారాష్ట్రకు పోయి కూడా రజాకారుల మీద యుద్ధం చేసిన చరిత్ర. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కూడా అటు పోతే నిర్మల్కు, ఇటు పోతే ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ఈ జిల్లా నలుమూలల ఎక్కడ చూసినా తెలంగాణ సాయుధ పోరాట ఆనవాళ్లు ఉన్నాయి. ఎర్రటి జెండాకు రక్తతర్పణం చేసిన చరిత్ర ఇవాళ ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉన్నది. ఏదైతే అప్పటి నాయకులు మగ్దుం మోయినుద్దీన్, రావి నారాయణ రెడ్డి, బందగి, ఇట్లాంటి చాకలి ఐలమ్మ లాంటి గొప్ప నాయకులు తమ ప్రాణాలను అర్పించి జమీందారులకు, జాగీర్దారులకు, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి 4000 మంది ప్రాణత్యాగాలు చేసి లక్షల ఎకరాల భూమిని వంచిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. ఇటు బీజేపీ ఒకవైపు, ఇంకా కాంగ్రెస్ ఒకవైపు, ఈ ఏదైతే ఈ తెలంగాణ సాయుధ పోరాటాలను వారు వక్రీకరించే పద్ధతులు చేస్తున్నారు. ఇప్పటికైనా చరిత్ర ఏం జరిగిందో తెలుసుకొని నేటి యువతరానికి చరిత్ర పుటల్ని తెలియజేయాల్సిన అవసరం మన మీద ఉన్నది. కాబట్టి రాబోయే కాలంలో సిపిఐ ఈ చెన్నూరు నియోజకవర్గంలో ప్రతి ఊరికి పోయి, ప్రతి పల్లెకు పోయి తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను తెలియజేయడానికి మేము పూనుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ తెలంగాణ వీర.
జోహార్ అమరవీరులకు.